మిత్రులారా నమస్తే. మరో కవితతో ఈరోజు మీ ముందుకు వచ్చాను. ఈరోజు మీకోసం వినిపించే కవిత, కవిత శీర్షిక పొగరు. కొన్ని అక్షరాలకు తల వంచటం బాగా తెలుసు. వంగి వంగి దండాలు పెట్టటం, చీటికి మాటికి చేతులు కట్టుకోవటం, అన్ని చోట్ల అతి వినయం ప్రదర్శించటం, బాజా భజంత్రీలు వాయించటం, స్తుతిగీతాలు ఒల్లెవేయటం, అవసరానికి సరిపడా నటించటం కొన్ని అక్షరాలకు బాగా తెలుసు. అందుకేనేమో అవి వెదురుతో తయారు చేసిన నేలపై ఎక్కడ చూస్తే అక్కడ పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తుంటాయి. సరుకు లేకపోయినా కనిపించిన వేదికనల్లా ఎక్కి ఎక్కి సరుకు లేకపోయినా కనిపించిన వేదికనల్లా ఎక్కి శాలువాలు కప్పించుకుంటాయి, చప్పట్లు కొట్టించుకుంటాయి. అదేమిటో నా అక్షరాలు ఎంత చెప్పినా వినవు, నా అక్షరాలు ఎంత చెప్పినా వినవు. నాలాగే మొండికేస్తూ తాము చెప్పదలుచుకుందే చెప్పేస్తాయి, కుండ బద్దలు కొట్టేస్తాయి. నా అక్షరాలకు పొగరెక్కువని మరికొన్ని అక్షరాలు ప్రచారం చేస్తుంటాయి. ఇదండి కవిత. మీకు నచ్చిందనుకుంటాను. మరి మీకు నచ్చినట్లయితే మీ మీ గ్రూపుల్లో దయచేసి షేర్ చేయండి. కవిత్వం వినాలి, మన ఆత్మశుద్ధి కోసం కవిత్వాన్ని వినాలి మనం. Love you all. Me Chittaluri.